నా టూ ఓ క్లాక్ వచ్చింది అన్న మాకు.
ఉమ్. ఏమైంది అసలు?
అదే టూ ఓ క్లాక్ చంపేసిన అని చెప్పేసి వాళ్ళ మామయ్యను వాళ్ళ ఆ, బామ్మర్ది, అంటే మా తమ్ముని వాళ్ళ బామ్మర్ది, వాళ్ళ మీ- వాళ్ళ మిస్సెస్, అంటే నలుగురు కలిసి ఆ మన వైర్తోని గు- గొంతు విసికి చంపేసిన అన్న. అట్లా గోడ కొట్టి తలకు గోడ కొట్టేసి చంపేసినారు అన్న. పిలిపించి వాళ్ళు పిలిపించేసి మందు తాగిపించి చంపిండు అన్న. అంటే ఇది ఇంతకుముందు కూడా అట్లే జరిగింది. వీళ్ళ వాడిని పిలిపించడం, రెచ్చగొట్టడం సేమ్ ఇట్లే. అంటే ఇంతకుముందు కూడా వాళ్ళకి గొడవలు ఉన్నాయి. ఆ గొడవల కారణంగా అంటే ఇద్దరికి మా మనస్పర్ధాలు వచ్చేసి విడిపోయింది అన్న. విడిపోయి అది కోర్టులో నడుస్తుంది.
ఉమ్.
ట్రయల్కి వచ్చే టైంలో ఇట్లా జరిగింది అన్న. లాస్ట్ మూమెంట్లో అంటే ఇప్పుడు జరగబట్టి ఎయిట్ ఇయర్స్ సెవెన్ ఇయర్స్ అవుతుంది. సెవెన్ ఇయర్స్ నుంచి ఇప్పుడు అయ్యా, వాళ్ళ తప్పు ఉన్నదని చెప్పేసి వీడిని చంపేసిండు అన్న.
ఎందుకు చేసిల్లు చేయడానికా?
అంటే వీళ్ళ ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ అన్న. ఇద్దరు భార్య భర్తల ఫ్యామిలీ ఫ్యామిలీ భర్త అలా వాళ్ళ మామయ్య బజ్జురి మన వాళ్ళ మేనమామ కూడా ఉన్నాడన్న ఇందులో.
మీకు ఎవరు చెప్పారు?
మాకు పోలీసు వాళ్ళే ఇంటిమేషన్ ఇచ్చింది.
చనిపోయింది అప్పటిదాకా మీకు తెలీదు? అప్
తెలియదు అన్న. ఇప్పుడు ఈ మార్నింగ్ తెలిసింది నాకు.
మీ పేరు?
నా పేరు శివ అన్న.